Postal ballot లెక్కింపు సడలింపు నిబంధనలపై వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసేందుకు అడిషనల్ సీఈఓను వైఎస్ఆర్సీపీ నేతలు పేర్ని నాని, మేరుగు నాగార్జున, లేళ్ల అప్పిరెడ్డి ఇటీవల కలిశారు. అనంతరం మీడియాతో మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతూ అన్ని రాష్ట్రాలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుపై గతంలో నిబంధనలు పంపారు. పోస్టల్ బ్యాలెట్ కవర్లు 13A, 13B నిబంధనలు చెప్పారు. గెజిటెడ్ అధికారం సంతకం పెట్టి స్టాంపు వెయ్యాలని గతంలో చెప్పారు. స్టాంపు లేకపోయినా చేతితో రాసినా ఆమోదించాలని గతంలో చెప్పారు. ఇప్పుడు కొత్తగా స్టాంపు వేయకపోయినా సరే ఆమోదించాలని అంటున్నారు అని పేర్ని నాని అభ్యంతరం వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడా లేనిది ఇక్కడే ఎందుకు తీసుకొచ్చారని ఆయన ప్రశ్నించారు. ఈసీ ఇచ్చిన ఆదేశాలు గొడవలకు దారితీసే అవకాశం ఉంది. ఈసీ నిబంధనల వలన ఓటు రహస్యత ఉండదు. ఏజెంట్ల అభ్యంతరం తెలిపితే ఘర్షణలకు దారితీస్తుంది. ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పని నిబంధనలను ఎలా అమలు చేస్తారు అని అడిగాం. ఈ నిబంధనలపై పునరాలోచించాలని కోరాం అని పేర్ని నాని వివరించారు.